Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Telugu Desam Party కేవలం ఒక రాజకీయ పార్టీగా మాత్రమే తెలుగుదేశం పార్టీని చూడడానికి లేదు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. సరే, తెలంగాణలో నాయకత్వ లేమి అనేది ఉన్నప్పటికీ క్యాడర్ మాత్రం చాలా బలంగానే ఉంది అనేది అనేక సందర్భాల్లో బయటపడినటువంటి విషయం. సో ఓవరాల్గా Telugu Desam Party ప్రస్థానాన్ని రెండు భాగాలుగా చూడొచ్చు. ఒకటి నందమూరి తారక రామారావు గారు ఆయన హయాంలో, Chandrababu naidu గారి హయాంలో. సో ఇక్కడ కూడా ఎలాంటి ఒక కాంట్రాక్టరీ వస్తుంది అంటే, అసలు పార్టీ పూర్తి స్థాయిలో బలోపేతం అయ్యింది అంటే కారణం ఎవరు అన్నటువంటిది ప్రధానంగా వస్తుంది. సరే, ఇందులో డెఫినెట్గా సింహభాగం క్యాడర్కే వెళ్తుంది, పార్టీ బలంగా బలోపేతంగా ఉంది అనడానికి. కానీ నాయకత్వం అనేది కూడా డెఫినెట్గా ఉండాలి కదా. సో ముందు స్థాయిలో పార్టీని నిర్మించినటువంటి వాళ్ళు, పార్టీని స్థాపించినటువంటి వాళ్ళు. పార్టీని స్థాపించింది అన్న నందమూరి తారక రామారావు గారే అయినా పార్టీని పూర్తి స్థాయిలో నిర్మించింది మాత్రం ఖచ్చితంగా Chandrababu naidu గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అనేది చాలామంది ఒప్పుకునేటువంటి అంశం. నిజమే, ఆ రోజు Chandrababu కనుక లేకపోతే ఏమయ్యేదో అనేటువంటి సంఘటనలు అనేక ఉన్నాయి. అలాని కేవలం ఆయన ఒక్కడే ఇదంతా చేశాడంటే అందరినీ కలుపుకొని నిలుపుకొని చేసినటువంటిది. పార్టీ పగ్గాలు తీసుకోవడం అనేటువంటి ఒక చర్య అంటే చాలామంది దాన్ని వెన్నుపోటు వెన్నుపోటు అని అన్నారు. కానీ పార్టీని కాపాడుకోవాలి, పార్టీని రక్షించుకోవాలి అనేటువంటి ఒక తాపత్రయం. ఒక పక్కన నందమూరి తారక రామారావు గారి మీద గౌరవం ఉంటూనే ఇంకో పక్కన పార్టీని కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే 83లో పార్టీ పెట్టినప్పుడు it was like an underdog. అంటే పార్టీ పెట్టారులే నందమూరి తారక రామారావు గారు, సీనియర్ ఎన్టీఆర్ ఆయన ఒక పెద్ద స్టాల్వార్ట్, సినీ రంగంలో మకుటం లేని మహారాజు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకి అభిమానం ఇదంతా కూడా ఉండింది. ఆయన పార్టీ పెడుతున్నాడు అంటే ఉంటుంది ఒక సెన్సేషన్, నార్మల్గానే ఉంటుంది, చర్చ జరుగుతుంది చాలా ప్రపంచం అంతా కూడా అనుకున్నారు తప్ప ఆ స్థాయిలో విజయం సాధిస్తుంది అని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ముందు. సో అందరి ఆలోచనల్ని పటాపంచలు చేస్తూ పార్టీ స్థాపించినటువంటి 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. సో అధికారంలోకి అయితే తీసుకురాగలిగారు, కానీ సంక్షోభం ఎదురైందే. ఆ సంక్షోభం ఎలా ఎదుర్కొన్నారు, ఆ సంక్షోభం ఎదుర్కోవడానికి గల కారణాలు ఏంటి, ఎవరు దాని వెనకాల ఉన్నారు అని చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా Chandrababu naidu గారే ఆ సంక్షోభాన్ని గట్టెక్కించారు. 1985లో 84లో జరిగినటువంటిది.
నాదెండ్ల భాస్కర్ రావు ఉదంతం. సో అది అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో పంచాయతీ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి దాకా ప్రతి విభాగాన్ని కూడా తెలుగుదేశం పార్టీని పునర్నిర్మాణం చేసి ఈరోజు ఈ స్థాయిలో ఉండేలాగా కష్టపడింది మాత్రం ఖచ్చితంగా chandrababu naidu గారని చెప్పాలి, పంచాయతీ లెవెల్ నుంచి కూడా. సో ప్రతి కార్యకర్తకి సంబంధించి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ ఏ విభాగాలు ఉండాలి, మహిళా విభాగం, రైతు విభాగం, కార్మికుల విభాగం, ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క విభాగాన్ని ఏర్పాటు చేసి తెలుగు యువత, హరికృష్ణ గారు స్టార్ట్ చేసింది అయినప్పటికీ ఆ తెలుగు యువత ఎంత ప్రాధాన్యత ఉంది అనేది. సో ఇలాగ అనేక విభాగాలు కూడా తీసుకొచ్చాయి. ఎందుకు ఇప్పుడు ఇదంతా చెప్పుకోవడం అంటే, సో 2024 ఎన్నికలు రాష్ట్ర చరిత్రలోనే కనీవిని ఎరుగని రీతిలో జరిగినటువంటి ఎన్నికలు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అంటే పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక ప్రశ్న మొలకెత్తినటువంటి ఎన్నికలు ఇవి. అంటే జరిగినటువంటి ఉదంతాలన్నీ అలా ఉన్నాయి. సో chandrababu naidu గారి నాయకత్వంలో ఇప్పటి వరకు కూడా పార్టీ నడుస్తూనే ఉంది. అయితే తర్వాత, ఎందుకంటే ఆయనకి 73 ఏళ్ళు వచ్చాయి, ఇది చాలామంది చెప్తున్నారు, 73 ఏళ్ళు వచ్చాయి ఆయనకి. ఇప్పుడు ఆయన కాన్సన్ట్రేట్ చేయాల్సిందంతా కూడా రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఇప్పటికే సర్వనాశనం చేసి పెట్టినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఎలా నిర్మించాలి, భావితరాలకు భవిష్యత్తుని ఎలా ఇవ్వాలి అనే దాని మీద ఆయన కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. పార్టీని ఆయన పట్టించుకునేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఒకవేళ పార్టీని కూడా ఆయన పట్టించుకోవాలంటే ఆ స్ట్రెస్ అనేది ఆయన మీద పెట్టడానికి వీలు లేదు అని మెజారిటీ కార్యకర్తలు, మొత్తం మెజారిటీ అంటే 99% మంది కూడా అనుకునేటువంటిది ఇదే. ఈ నేపథ్యంలోనే ఆనాడు ఎన్టీఆర్ గారి తర్వాత పార్టీకి ఎవరు అనుకున్నప్పుడు chandrababu naidu గారు వచ్చారు. chandrababu naidu గారి తర్వాత పార్టీ పగ్గాలు చేపట్టబోయేది ఎవరు అన్నప్పుడు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా వినిపిస్తున్నటువంటి పేరు నారా లోకేష్. అంటే ఏంటి పవన్, భజన చేస్తున్నావా, లేదంటే వాళ్ళ కుటుంబంలోనే, లేదంటే chandrababu naidu తర్వాత లోకేషే పార్టీకి మొత్తం ఉండాలి అని నువ్వేమైనా అనుకుంటున్నావా అంటే డెఫినెట్గా ఇది నా అభిప్రాయం కాదండి. చాలామందితోటి మాట్లాడి డిస్కస్ చేసి ఎవరు తదుపరి నాయకత్వం అన్నప్పుడు అందరూ చెప్పినటువంటి పేరు నారా లోకేష్. ఎందుకు నారా లోకేష్? నారా లోకేష్ ఏముంది, chandrababu naidu గారి కొడుకు, ఎన్టీఆర్కి మనవడు, ఒక వ్యాపార సామ్రాజ్యానికి అందులో ఒకనొక భాగస్వామి. ఎక్స్పీరియన్స్ ఏముంది అంటే కేవలం 2017 ఎమ్మెల్సీ అవ్వడం తప్పితే ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు. డైరెక్ట్గా మంత్రివర్గానికి డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేసి మొదటిసారి ఓడిపోయాడు. ఇప్పుడు రెండోసారి మంగళగిరిలో పోటీ చేశాడు. రిజల్ట్ 4వ తారీఖు వస్తుంది. సో పార్టీకి ఏం చేశాడు, పార్టీ చీఫ్గా ఎలా ఉంటాడు, ఓవరాల్గా పార్టీని తన కంట్రోల్లోకి ఎలా తీసుకోగలుగుతాడు, ఏంటి తనకు ఉన్నటువంటిది అంటే he himself made, తనని తాను చెక్కుకున్నాడు. ఒకప్పుడు చూసాం బాడీ షేమింగ్ చేశారు, తన ఆకారాన్ని చూసి, తన భాషని చూసి, అన్నీ చూసి. ఇక వైసీపీ వాళ్ళకి ఏంటంటే నారా లోకేష్ అంటే పప్పు అనేటువంటి ఒక పేరు అంతే. ఇప్పటికీ అందరూ వాళ్ళు మాట్లాడేది అదే. కానీ ఆ పప్పు అనేటువంటి ట్యాగ్ని తను ఎలా తీసుకున్నాడంటే, ఏం ట్రోల్ చేశారా సార్, చేయనివ్వండి, ఒక జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, ఏదో సాదాసీదాగా ఇచ్చినటువంటి నార్మల్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఛానల్స్కి ఇచ్చిందో ఇంకోటో కాదు, జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అడిగినటువంటి ప్రశ్నకి పప్పు అని ట్రోల్ చేశారు. చేయనివ్వండి, వాళ్ళకే కదా తిరిగి వెళ్ళేది, నాకేం పోయింది, వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తే నాకు అంత మంచిది. సో నేను లైమ్ లైట్లో ఉంటాను, అట్ the same time నాకు నేనేంటని తెలుసుకోవడానికి కూడా నాకు ఉపయోగపడుతుంది అంటూ చాలా చక్కగా చెప్పాడు. అయిన తర్వాత పార్టీలో ఏంటి పరిస్థితి అంటే 2024 ఎన్నికలకి ముందు ఇచ్చినటువంటి ప్రకటన chandrababu naidu గారు చూస్తే పార్టీలో 40% మంది యువతకి ఈసారి టికెట్లు ఇవ్వబోతున్నామని అన్నారు. యువతకి టికెట్లు ఇచ్చారు, కానీ అది 40% ఉందా అంటే డెఫినెట్గా 40% అయితే లేదు, తక్కువగానే ఉంది అని చెప్పొచ్చు. అయితే ఎందుకు ఇది జరిగింది అన్నదానికి కూడా సహేతుకంగా కారణం చెప్పారు. ఈ 2024 ఎన్నికల్లో పొత్తులు అనేవి ఉన్నాయి కాబట్టి చాలామందికి అవకాశం రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికలు అనేవి రాష్ట్రానికి చాలా చారిత్రాత్మకమైనటువంటివి, చాలా అత్యవసరమైనటువంటివి. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీని పంపించాల్సిందే, వాళ్ళు చేసినటువంటి అరాచకం మళ్ళీ ఇక ఎక్కడా జరగకూడదు అనేటువంటి దాంతో పొత్తులు పెట్టుకున్నాం కాబట్టి చాలామందికి సీట్లు ఇవ్వలేకపోయాం. సో అందులో 40% యువతకి అనేటువంటి పాయింట్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి అంటే రేపు కూటమి అధికారంలోకి వస్తే, నేను వస్తుంది అని నేను చెప్పకూడదు, ఇప్పుడు వస్తే పార్టీని చూసుకోవడం పెద్ద ఆయన కష్టం అవుతుంది కాబట్టి ఈ యువత అనేటువంటి కాన్సెప్ట్ తోటి పార్టీని బలోపేతం చేయాలంటే chandrababu naidu గారి సారథ్యంలో 40 ఏళ్ల పైచిలుగా పార్టీ అప్రతిహతంగా నడుస్తూనే ఉంది. అధికారమైన ప్రతిపక్షమైనప్పటికీ కూడా ఒక స్టాంప్ అనేది బలంగా వేయగలిగింది దక్షిణాది మొత్తానికే కాదు భారతదేశం మొత్తానికి కూడా Telugu Desam Party అంటే ఏంటి అనేది. సో ఆ లెగసీని కంటిన్యూ చేయాలి. ఎన్టీ రామారావు గారి ఆశయ సాధన, chandrababu naidu గారి విజన్, వీటన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అందులో ముందు పార్టీ బలోపేతం కావాలి. సో దీనికి నారా లోకేష్ ఏం చేశాడు అనేటువంటి చూసినప్పుడు పార్టీలోకి ఎంటర్ అవ్వగానే 2009 ఆ మూమెంట్లో డీబీటీ పద్ధతి ద్వారా డీబీటీ పద్ధతిని ఆయన ప్రతిపాదించాడు ఒకటి. రెండోది, పార్టీ కార్యకర్తల నిధి అనేది ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇన్సూరెన్స్, సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్ 2 లక్షల రూపాయలు. ఈసారి దాన్ని 5 లక్షల దాకా తీసుకెళ్తారు అన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇవి కాకుండా రక్తదాన కార్యక్రమాలు, ఎన్టీఆర్ ట్రస్ట్ని కూడా, ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది సపరేట్ అయినప్పటికీ పార్టీతోటి కలగలుపుకొని వాళ్లతో పాటుగా కలిసి పనిచేయించడం అనేది, అలాగే ప్రతి ఒక్కళ్ళని కలుపుగోలుగా కలుపుకుంటూ వెళ్ళడం అనేది, నిక్కచ్చిగా chandrababu naidu గారికి మొహమాటం అనేది ఉంది, కాస్త మొహమాటం ఉంది. కొంతమందిని ఆయన ఎప్పుడు పక్కన పెట్టలేరు, కొన్ని నిర్ణయాలని ఇమ్మీడియట్గా ఆయన తీసుకోలేరు. కానీ లోకేష్ దగ్గరికి వచ్చేసరికి అదేమీ లేకుండా, భేషజాలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మొహం మీద చెప్పడం, చాలా తనని మేకోవర్ అనేది చాలా ఖచ్చితంగా చేసుకున్నాడు. సో మంగళగిరి నియోజకవర్గంలో ఏం చేశాడు అనేది ఒక ఎగ్జాంపుల్ అయితే, పార్టీ కోసం ఏం చేస్తున్నాడు అనేటువంటిది ఇంకొక ఎగ్జాంపుల్. సో ఇంకొక పాయింట్ కూడా వచ్చింది. సరే, నారా లోకేష్ ఒక్కడైనా, ఇంకెవరు లేరా పార్టీని నడిపించగలిగేటువంటి వాళ్ళు? పార్టీలో ఉన్నారు కదా, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. ఇది అంటే 2024 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వాళ్ళు రేపు పొద్దున్న 2029 ఎన్నికల్లో చాలామంది పోటీ చేయరు డెఫినెట్గా. సో మేబీ 2029 తర్వాత మళ్ళీ 2034 ఎన్నికల వరకు, అంటే ఒక 10 ఏళ్ల పాటు చూసుకున్నప్పటికీ కూడా Chandrababu naidu గారు అప్పటి వరకు కూడా పనిచేస్తారు, 83 ఏళ్ల వరకు కూడా ఆయన పనిచేస్తారు అంటే ఖచ్చితంగా పార్టీని పక్కన పెడతారు. గతంలో చూసాం, కేవలం ప్రభుత్వాన్ని నడిపించేటువంటి తీరులో చూసి అంటే 2014 నుంచి 19 వరకు ఆయన పార్టీని పట్టించుకోలేదు. సో ప్రతి ఒక్కళ్ళు ఓకే, రాష్ట్రాన్ని కొత్తగా వచ్చినటువంటి రాష్ట్రం మనం ఇలా చేసుకోవాలన్న దాంట్లోనే ఉన్నారు, పార్టీని విస్మరించారు. దాంతో ఏమైంది అనేది 19లో తెలిసిందే. అటువంటి తప్పు మళ్ళీ జరగకూడదు, జరగనివ్వకూడదు అనేటువంటి దాంతో ఖచ్చితంగా పగ్గాలు ఇంకొకరికి ఇవ్వాలి అన్నప్పుడు నారా లోకేష్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. సరే, చాలామంది అంటారు జూనియర్ ఎన్టీఆర్ అనే అతను కూడా ఉన్నాడు కదా, జూనియర్ ఎన్టీఆర్ కూడా పార్టీ కోసమే కదా, తాతకి మనవడే కదా, పార్టీలో తనకి భాగస్వామ్యం ఉంటుంది కదా, తన్ను కూడా తీసుకురావాలి అని అభిమానులు మాట్లాడతారు. వైసీపీలో ఉన్నటువంటి కొడాలి నాని వీళ్ళు పార్టీ పగ్గాలు తనే తీసుకోవాలి, తనే తీసుకోవాలి అని చెప్పి ఎక్కువ రెచ్చగొడుతుంటారు. బట్ వేరేస్ పార్టీకి అవసరమైనటువంటి టైంలో ఎలా అయితే పనిచేశాడో తన కెరియర్ మీద ఫోకస్ చేసి తన పని తను చేసుకుంటున్నాడు. తనకి రాజకీయం అనే ఇంట్రెస్ట్ అనేది ఉందా లేదా అనేది తనంతట నేను తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. సరే, దీనికి నారా లోకేష్ ఏం చెప్పాడు అనేటువంటి పాయింట్ తీసుకున్నప్పుడు నారా లోకేష్ కూడా అంటే నేనేదో బలవంతంగా నేను మాత్రమే నాయకత్వాన్ని తీసుకుంటాను, పార్టీ చీఫ్గా నేనే ఉంటాను అనేటువంటిది ఈ రోజు దాకా తను ఎక్కడా ప్రకటించలేదు. కానీ చెప్పింది ఏంటంటే అవసరమైతే పార్టీని నడిపించడానికి నేను సర్వం సహా సిద్ధం, ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత నేను మంత్రివర్గంలో ఉండను, ప్రభుత్వంలో నేను భాగస్వామ్యం కాను, నాకు ఫస్ట్ నా నియోజకవర్గ అభివృద్ధి, తర్వాత పార్టీ పురోభివృద్ధి, పార్టీని ఇంకా బలోపేతం చేయాలి. అండ్ that segmentation కూడా చాలా స్పష్టంగా పెట్టుకున్నాడు. తన పాదయాత్ర ద్వారా ఏదైతే చెప్పాడో అదే జరుగుతుందని. యువత, మీ రూట్ ఏంటండి, నాన్నగారేమో ఇప్పుడు ఇలా ఉన్నారు, మరి తర్వాత ఇలా ఉండబోతోంది కదా, రేపొద్దున మీ రూట్ ఏంటంటే నా రూట్ ఎప్పుడు ఒకటే బ్రదర్, యువగళం, యువతతోటే ప్రయాణం, పార్టీని బలోపేతం చేయాలి. ఇది చాలా స్పష్టంగా చెప్పాడు. At the same time NTR గురించి వచ్చినప్పుడు కూడా ఎస్, డెఫినెట్గా ఎన్టీఆర్ లాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లోకి రావాలి, డెఫినెట్గా నీడ్ అనేది ఉంది. మంచి చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావచ్చు, అది ఎన్టీఆర్ అయినా ఇంకొకళ్ళైనా, నేను 100% స్వాగతిస్తాను అని చెప్పి. నిర్ణయం పెద్దవాళ్ళు తీసుకుంటారు అనేది ఒక పక్కన పెట్టేశాడు, అది వేరే విషయం. సో ఎన్టీఆర్ వచ్చినప్పటికీ కూడా పార్టీ మీద తనకు అంత హోల్డ్ ఉంటుందా అంటే డెఫినెట్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పార్టీ మీద తనకు అంత హోల్డ్ లేదు. మళ్ళీ కొంతమంది చేరి మళ్ళీ పార్టీని భ్రష్టు పట్టించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి.
సో ఇలాగా ఏ సెగ్మెంటేషన్ తీసుకున్నా నారా లోకేష్కి సంబంధించి ఎంత ట్రోలింగ్కి గురైనా ఏం చేసినా కానీ తనని తాను చెక్కుకుంటూ వచ్చి ఎస్ పార్టీ పగ్గాలు తీసుకునే స్థాయికి నేను చేరుకున్నాను అని నిరూపించుకున్నాడు. ఫస్ట్ థింగ్, డైరెక్ట్గా నేను తీసుకుంటున్నానని చెప్పలేదు. సో పార్టీలో ఉన్నటువంటి పెద్దల సమాలోచన కూడా, ఎంతోమంది యువతున్నారు, వీళ్ళందరినీ తీసుకెళ్ళాలి అంటే ఒక బలమైన నాయకత్వం ఉండాలి అంటే యువగళం పాదయాత్ర అనేది వాళ్ళందరికీ కూడా కళ్ళు తెరిపించింది. ఎస్, ఇన్నాళ్ళు ఎన్నో పేర్లు అనుకున్నాం, ఎవరో వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అనుకున్నాం. అలా అక్కర్లేదు. లోకేష్ అనేటువంటి ఒక నాయకుడు ఉన్నాడు, పార్టీని మరో 40 ఏళ్ల పాటు ఖచ్చితంగా నడిపించడానికి. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక పేరు తెలిసిందే కదా, ఇచ్చట నాయకులు తయారు చేయబడును. కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో దానికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా తెలుగుదేశం స్కూల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే, అందరికీ తెలిసిందే అది. సో అలాగా నాయకత్వాన్ని తయారు చేసేటువంటి క్రమంలో ఇదివరకు ఈ వర్క్షాప్స్ అనేవి జరిగేవి, లీడర్షిప్ వర్క్షాప్స్ అని చెప్పి పార్టీలో జరిగేవి. ఇప్పుడు ఎందుకు జరగట్లేదో తెలియదు. సో వీటన్నిటినీ కూడా మళ్ళీ బలోపేతం చేయాలి. మళ్ళీ అంటే కొత్త కొత్తగా తీసుకొచ్చేవి కాదు, అసలు మూలాలు ఏవైతే ఉన్నాయో, అంటే Chandrababu naidu గారి స్ట్రాటజీని ఫాలో అవుతున్నాడు ఇక్కడ. ఏదైతే 84, 85 సంక్షోభం జరిగిందో ఆ సంక్షోభంలో పార్టీని బలోపేతం చేయడానికి పంచాయతీ లెవెల్ నుంచి ఎలా చేయాలి అనేటువంటి సిద్ధాంతాన్ని ఆయన అవలంబించారు. అదే మూలాల్ని పట్టుకొని ఈరోజు తన ప్రయాణాన్ని కొనసాగించాడు నారా లోకేష్. సో చెప్పాలంటే ఇంకా చాలా చాలా విషయాలు వస్తాయండి, బట్ తన ఏంటి అనేది మాత్రం యువగళం పాదయాత్రతోటి స్పష్టంగా ప్రూవ్ చేసుకున్నాడు. కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు, కేసుల్లో కానీ ఇబ్బందుల్లో కానీ ప్రతి ఒక్కళ్ళకి నేనున్నాను అనేటువంటి ఒక భరోసా ఇవ్వగలిగాడు. సో అంతకు మించి తనకి ఏం కావాలి? పార్టీని ఖచ్చితంగా నడిపిస్తాడు. ప్రభుత్వాన్ని Chandrababu naidu గారు చూసుకుంటారు ఆయన అనుభవంతో. సో పార్టీని చూసుకోవడానికి ఖచ్చితంగా ఇంకొక హ్యాండ్ కావాలి, అది లోకేష్ అయితేనే బాగుంటుంది అనేది మెజారిటీ వాళ్ళు చెప్పేటువంటి అభిప్రాయం. సో ఏ ముహూర్తాన్నైనా సరే రేపు ఎన్నికలు అయిన తర్వాత, ఎందుకంటే మంత్రివర్గంలోకి వెళ్ళము అని స్పష్టంగా చెప్పేశాడు కాబట్టి పార్టీని మాత్రమే ముందుకు తీసుకెళ్తాను అనేటువంటి సిద్ధాంతంతో ఉన్నాడు కాబట్టి ఏ క్షణాన్నైనా రేపు మహానాడు కావచ్చు, ఎన్నికల తర్వాత జరిగేటువంటి మహానాడులో కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, నారా లోకేష్ పేరు పార్టీ చీఫ్గా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తోంది. చూద్దాం టీడీపీ పార్టీ చీఫ్గా నారా లోకేష్ ఎలా రాణిస్తాడు, ఏంటి, పార్టీని ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.